ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు.
అమ్మా ఆపువే, నువ్వేమో ఆ అమ్మా ఆ ఆవు అని చెప్తున్నావు, టీవీలో ఏమో ఆ అంటే
ఏంటే చెప్పిప్పుడు.
ఒరేయ్ సన్నాసి వెధవల్లారా, పిల్లల మీద అట్రా మీ ప్రతాపాలు?
పిల్లలకేంటి, మీ మొగులకైనా ఇప్పిదంటానే.
మా మొగుళ్ళే కూడా ఇప్తావా?
ఏ డౌటా?
నువ్వే గనక మగాడివైతే, నీకే గనక దమ్ముంటే నా మొగుడి బట్టలు ఇప్పరా, రారా.
నువ్వు రారా.
వదలవే, ఆడు మగాడు అనిపించుకోవడానికి నేను పట్టిప్పుడు ఏంటి? ఆడు అన్నంత పని చేస్తాడే, నన్ను వదలవే.
చూసారా మన పవర్? ఇక దొబ్బేయండి.
నిన్ను చీల్చి ఉప్పు కారం పెట్టుకుంటే మేమెక్కడికి వెళ్తావురా?
అమ్మ సచ్చిందానా, అదాటిని జుట్టేసుకుంటావా?
అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
దయ్యము కాదు, దైవము. అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
నువ్వురా పెద్ద దయ్యము.
అమ్మ రోజు ఇంట్లో తిని బోర్ కొడుతుందమ్మా, ఈరోజు బయట తింటాను.
ఇంకా ఏమైనా కావాలంటే అడుగు, బయటకు తెచ్చిస్తా.
హర్ష ఇలారా.
ఏంటి?
హర్ష, ఈ లెటర్ తీసుకెళ్ళి మీ అక్కకి ఇవ్వా, నీకు 5 రూపాయలు ఇస్తాను.
నాకు డబ్బులు వద్దు కానీ ఈ లెటర్ తీసుకెళ్ళి మీ చెల్లుకువ్వు.
వాయమ్మనే వాయప్పనే వాయమ్మనే అమ్మా వాయమ్మ వాయప్పనే వాయమ్మనే.
డాక్టర్ సాబ్, నా మగని మంచిగా చూడు, నీకు దండం పెడతా డాక్టర్ సాబ్.
చెప్పయ్యా, ఏమైంది? డాక్టర్ సాబ్, నేను కబడ్డీ ఆడినా.
కబడ్డీ ఆడితే గినిగానం దెబ్బలా?
అవతల టీంలా నా పెన్లామ ఆడింది.
అమ్మా ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలాగా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను.
చిచ్చి అత్తయ్య గారు, ఆ డోర్కి కట్టను కట్టమంటే కట్టరు, ఆ ఎదురింటోడు ఇటే చూస్తున్నాడు.
డోర్కి కట్టను కట్టడం ఎందుకు లేవే, నేనే తలక రంగు వేసుకోవడం మానేస్తాను.
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
బండా బండా. హెల్మెట్ ఏది?
లేదు మేడం.
సరే, లైసెన్స్ ఏది?
లేదు మేడం.
ఆర్సీది?
ఆర్సీ కూడా లేదు మేడం.
తీ, ఫైన్ కట్టు. ఇవన్నీ లేని బండి నడుపుడు తప్పు కాదా?
మేడం, అభివృద్ధి లేనిది, డెవలప్ లేనిది మీ గవర్నమెంట్ నడుపుతున్నప్పుడు ఏం లేనిది నేను బండి నడుపుడు తప్ప.
పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు? ఎందుకు రాబాయి?
హాయ్ ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించవే. మా అమ్మాయి టీవీ సౌండ్ ఎక్కువ పెడుతుందండి. నోర్మిస్తావా? మాట్లాడుతున్నా టిక్ టాక్ లో.
బయటికి పోదామా?
బయటికా? రాను.
రేపు వస్తావా?
రాను.
ఎల్లుండి వస్తావా?
ఆహా రాను.
నెల అయినాక వస్తావా?
రాను.
సంవత్సరం అయిపోయినాక వస్తావా?
రాను.
పోనీ నేను చచ్చిపోయినాక వస్తావా?
ట్రై చేస్తా.
ఏమండి, ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, కొంచెం అడ్రస్ చెప్పండి.
ఏమైనా డబ్బులు ఖర్చు అవుతాయండి?
ఎంతండి?
500 రూపాయలండి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చెప్పండి
మేడం. ఇలా స్ట్రైట్ వెళ్ళండి, లెఫ్ట్ వెళ్ళి ఆ తర్వాత రైట్కి వెళ్ళండి, సరిపోతుంది.
అన్నట్టు మర్చిపోయాను చెప్పడం, ఇది దొంగ నోటండి.
మీకు విషయం తెలుసా అండి, ఇంతకుముందు నేను చెప్పిన అడ్రస్ కూడా ఫేక్ అడ్రస్ అండి.
సర్లే, ఇప్పుడు ఒరిజినల్ నోట్ ఇస్తాను, అసలైన అడ్రస్ చెప్పండి.
ఏమండి, ఇంతకుముందు మీకు అడ్రస్ చెప్పాను కదా, అదే అడ్రస్ అండి, అది correct address. Excuse me madam, ఈ అడ్రస్ ఎక్కడ మేడం?
ముందుకెళ్ళి అడగండి.
మేడం ఈ అడ్రస్ ఎక్కడ మేడం?
అబ్బా, ఎక్కడి నుంచి దొరికారండి బాబోయ్, వెళ్ళండి.
అదేందబ్బా, ముందుకెళ్ళి అడగమంటే 4 అడుగులు ముందరికేసి కూడా అడిగినాం కదా, అయినా అట్లా అంటారేంటి?
ఏమో పిచ్చేమో అన్నాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వన్ తాలి లైఫ్ టోటల్ గాలి.